ఈజిప్ట్ అనగానే మనకు పిరమిడ్లు, మమ్మీలు, రాజులు గుర్తుకు రావడం సహజం. ప్రపంచంలోని మిగతా దేశాల చరిత్రలంతా ఒకేలా ఉంటే ఈజిప్ట్ చరిత్ర మాత్రం ఎంతో ఆసక్తిగా, ఆశ్చర్యం కలిగించేలా ఉంటుంది. అసలు ఆ పిరమిడ్లను ఎప్పుడు నిర్మించారు, ఎలా నిర్మించారు, ఎవరు నిర్మించారు అన్నది ఇప్పటికీ తెలియదు. నిజంగా మనుషుల చేతే నిర్మించబడ్డాయా, లేకపోతే ఏలియన్స్ ఏమైనా నిర్మించాయా అన్న విషయాలు ఇప్పటికీ అంతు చిక్కని ఒక ప్రశ్నగా ఉండిపోయాయి. సమాధుల కోసం పిరమిడ్లను నిర్మించాలని వాళ్ళకు ఎందుకు అనిపించింది అన్నది పరమ రహస్యం. వాళ్ళ బొమ్మల భాషలోని చాలా బొమ్మలకు అర్థం ఏంటో అర్థం కాదు. ప్రాచీన కాలంలో అలాంటి భాషను వాళ్ళు డెవలప్ చేసుకోవడం ఆశ్చర్యకర అంశం. ఇక అక్కడ మమ్మీలు, సమాధుల రహస్యాలకు లెక్కే లేదు. వాటి గురించి తెలుసుకుంటే ఖచ్చితంగా ఈజిప్ట్ వెళ్ళి అవన్నీ చూడాలి అనిపించడం సహజం. ఎందుకంటే ఏదైనా రహస్యాన్ని ఛేదించడంలో ఎంతో సంతృప్తి ఉంటుంది. ఎంతకీ తేలిన ఈజిప్ట్ రహస్యాల్ని ఛేదిస్తే ప్రపంచంలో టన్నుల కొద్దీ ప్రశంసలు కురిపిస్తుంది. డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు రాత్రివేళ ఆకాశంలో చూస్తే ఓరియన్ నెబ్యులా పక్కన మూడు నక్షత్రాలు వరుసగా ఒకే రేఖలో ఉంటాయి. ఆ మూడు నక్షత్రాలకు తిన్నగా భూమిపై ఈ మూడు పిరమిడ్లను నిర్మించారనే వాదన ఉంది. దీనికి ఆధారాలు లేకపోయినా ఓరియన్ బెల్ట్కి పిరమిడ్లకు సంబంధం ఉందని చాలామంది నమ్ముతున్నారు. ఓరియన్ బెల్ట్లోని నక్షత్రాలకు ఓసిరిస్కి సంబంధం ఉందని చెబుతారు. ఓసిరిస్ అంటే ప్రాచీన ఈజిప్టుల దేవుడు. ఆయన చనిపోయినా వాళ్ళకు తిరిగి మళ్ళీ జన్మనిస్తాడని నమ్ముతారు. అందువల్ల ఆ మూడు నక్షత్రాలకు పిరమిడ్లకు లింక్ ఉందా లేదా అన్న డౌట్ ఇప్పటికీ ఉంది. అయితే 1922లో ఫారో రాజైన టుటంఖమూన్ సమాధిని ఓ పెద్ద గదిలో ఉంచారు. అయితే ఆ గదిలోకి పురావస్తు శాఖ హవార్డ్ కార్టర్ తన బృందంతో కలిసి వెళ్లారు. లోపల వాళ్లకు ఓ సమాధిపై ఓ శిలాఫలకం కనిపించింది. దానిపై మూసి ఉన్న సమాధిని తెరిచిన వారికి తీవ్రమైన శిక్ష తప్పదు అని రాసి ఉంది. అది చూసిన హవార్డ్ చా అంత లేదు, ఇలాంటివి నేను అసలు నమ్మను అనడంతో అంతా నవ్వారు. అయితే 1930 నాటికి ఆ సమాధి గదిలోకి వెళ్ళిన 22 మంది చనిపోయారు. అలా కొన్ని సంవత్సరాలకి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చనిపోయారు. అలా ఎందుకు జరిగిందో ఇప్పటికీ తెలియదు. సమాధి గోడలపై, శవపేటికపై రాసిన విషం వల్లే వారు చనిపోయారని భావిస్తున్నారు. అయితే నిజంగా విషం రాసే ఉందా అనేది ఎవరికీ తెలియదు. ఈ సంఘటన తర్వాత పురావస్తు శాఖ మొత్తం గేజా ఆఫ్ పిరమిడ్ పై దృష్టిని సారించారు. 1993లో ఉపవత్ 2 అనే చిన్న రోబోని పిరమిడ్ లోపలికి పంపారు. దక్షిణ వైపున ఒక చిన్న డోర్ ఉంది. దాన్ని దాటి ఆ రోబో లోపలికి వెళ్ళింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళగా అక్కడ మరో డోర్ కనిపించింది. ఆ డోర్ సంగతి ఏంటి అన్నది తేలలేదు. దాంతో 2010లో మరింత అప్గ్రేడ్ అయిన జేడీ రోబోని లోపలికి పంపారు. అది లోపలున్న డోర్ని దాటి వెళ్ళగా అక్కడ రాగి కడియాలు లాంటివి కనిపించినాయి. అలాగే రెడ్ కలర్ పెయింట్ వేసి ఉన్న కొన్ని చిత్రాలు కనిపించినాయి. అవి ఎందుకున్నాయో అర్థం కాలేదు.
అలాగే ఆ చీకటి గదుల్లోకి మనుషులు ఎవరూ వెళ్ళకపోయినా మొదటి రోబోకి రెండో రోబోకి మధ్య ఎవరో వెళ్ళినట్లుగా గోడలపై గీతలున్నాయి. అవి ఎవరో ఇప్పుడే వేసినట్లు ఉన్నాయి. అయితే మరి ఆ లోపలికి ఎవరూ వెళ్లకుండా ఆ గీతలు అక్కడికి ఎలా వచ్చినాయో ఎవరికీ తెలియదు. అయితే పిరమిడ్లను చూస్తే కొండల్లాగుంటాయి. నాలుగు వైపులా సమానంగా ఉన్న చతురస్రాకార రాళ్లను ఒకదానిపై ఒకటి నిలబెడుతూ పిరమిడ్లను నిర్మించారు. ఆ రాళ్ల మధ్య చిన్న ఖాళీ అన్నది కూడా లేదు. కొంతమంది ఆ గ్యాప్ను సున్నపురాళ్లతో పూడ్చారని అంటారు. ఇక పిరమిడ్ అన్ని వైపులా సమానంగానే ఉంటుంది. 4500 ఏళ్ల కిందట వాటిని అంత పర్ఫెక్ట్ గా ఎలా నిర్మించారో ఇప్పటికీ తెలియదు. పైగా అంత పెద్ద రాళ్లను ఒకదానిపై ఒకటి నిర్మించేందుకు వాళ్ళు ఏ టెక్నాలజీ వాడారో కూడా తెలియదు. అయితే 2016లో ఇన్ఫ్రారెడ్ థర్మోగ్రాఫిక్ పరిశోధన జరిపారు. తద్వారా గీజా ఆఫ్ పిరమిడ్ కింద వివరణకు అందని పెద్ద కన్నాలున్నాయి. అలాగే పిరమిడ్ పై భాగాన కూడా అలాంటి కన్నాలున్నాయి. అవి ఎందుకు అక్కడ ఉన్నాయో ఇప్పటి వరకు కూడా ఎవరికీ తెలియదు. పిరమిడ్ల పక్కన ఉన్న సింహం శరీరం, మనిషి తల ఉండే స్ఫింక్స్ ని ఎప్పుడు నిర్మించారన్నది అంతుబట్టని రహస్యంగా మారింది. ఎందుకంటే 19వ శతాబ్దంలో జరిపిన పరిశోధనల్లో స్ఫింక్స్ కి మరమ్మతులు చేసినట్టు కనిపెట్టారు. అసలు స్ఫింక్స్ ఎప్పటివి అని లెక్కలు వేయగా 8000 ఏళ్ల నాటిదిగా అంచనాకి వచ్చింది. అదే నిజం అనుకుంటే ఈజిప్ట్ చరిత్ర అంతా పురాతనమైందేనా అనే ప్రశ్న వస్తుంది. అయితే గిజా ఆఫ్ పిరమిడ్ వయసు 4500 ఏళ్లుగా చెప్తున్నారు. మరి స్ఫింక్స్ ని అంతకంటే ముందు నిర్మించారా అన్నది ఇంకా తేలలేదు. ప్రపంచ వింతల్లో ఒకటైన గిజా పిరమిడ్స్ కాలాన్ని చెప్పగలదు అనే వాదన ఉంది. రాళ్ల గుర్తులపై పడే నీడను చూసి గంటలు లెక్క వేస్తుంటారు. అలాగని దీన్ని టైం కోసం మాత్రం నిర్మించలేదు. దీని ద్వారానే రోజులు, నెలలు, సంవత్సరాలు ఈజిప్షియన్లు లెక్క పెట్టేవారని అంటారు. కానీ ఇందుకు ఖచ్చితమైన ఆధారాలు కూడా లేవు. పిరమిడ్ అనేది ఒక చిక్కు ప్రశ్న. ప్రశ్నలకు జవాబులు దొరికే కొద్దీ ప్రశ్నలు వస్తానే ఉంటాయి. కానీ ఇప్పుడున్న టెక్నాలజీని వాడుకుని మాత్రం మనం పిరమిడ్ ఆఫ్ గీజాని ఛేదించలేం.